Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం అరటికాయ బజ్జీ వేసుకుందామండి. ఎందుకంటే వాతావరణం చల్ల చల్లగా ఉంది, చిన్నగా వర్షం పడుతుందండి. అందుకే మనం అరటికాయ బజ్జీ వేడివేడిగా వేసుకుందాం. అరటికాయ బజ్జీ కోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మనం శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని చక్కగా మనం సరిపడా వాటర్ వేసుకుని ఇదంతా కలిసేటట్లు చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో అయితే మంచిగా కలవదు కాబట్టి మనం చేతితోటే చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ ఒకసారి వాటర్ అయితే వేసుకోకూడదండి, కలుపుకుంటూ చిక్కదనం చూసుకుని వేసుకోవాలి. ఈ విధంగా చిక్కగా ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉండాలి. ఇందులో చిటికెడు వంట సోడా వేసుకుందామండి. ఈ అరటికాయ బజ్జీ అయితే సింపుల్గా చాలా తక్కువ సమయంలో వేసేసుకోవచ్చండి. ముఖ్యంగా అరటికాయ కట్ చేసుకోవడం వస్తే చాలు. ఈ విధంగా కలుపుకుంటే పిండి సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న పిండిని మనం పక్కన పెట్టుకుందాం. అరటికాయ కోసుకుందామండి. అరటికాయ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మజ్జిగ ఒకసారి క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత అదే విధంగా మనం మొత్తం అన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా కట్ చేస్తే చక్కగా పొడవుగా వస్తుందండి ఆ పీస్ అనేది. అరటికాయ బజ్జీ కూడా చాలా చక్కగా వస్తుంది. మనం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టవ్ వెలిగించి మనం ఒక పాత్ర పెట్టుకుని అందులో మనము బజ్జీ వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడవ్వాలండి. మనం చిన్నగా వేసుకుని ఒకసారి వేడయిందో లేదో ఈ విధంగా చూసుకుంటే తెలిసిపోతుంది. వేసిన వెంటనే చిన్నది కదా వేసాం కదండి, బాగా పైకి వచ్చింది, వేడి సరిపోయినట్టే. ఈ విధంగా ఉన్నప్పుడు మనం అరటికాయ తీసుకుని మనం కట్ చేసుకున్నది ఈ విధంగా వేసుకోవాలి. చక్కగా మన సైడ్గా ఒక్కటి ఇలాగా మనం ఆ బౌల్ని ఇలాగ అనుకుంటే మనం ఒకసారి ఒక పక్క ఒక సైడు సరిగా ముంచకుండా ఉంటే మనం అరటికాయ లోపల కూడా మంచిగా ఉడుకుతుందండి. ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సైడ్కి ఈ విధంగా తిప్పుకోవాలి. పక్కకి ఈ విధంగా తిప్పుకుంటూ మనం మంచిగా వేయించుకోవాలి. బజ్జీ అయితే చాలా చక్కగా వచ్చిందండి.
ఈ బజ్జీ అయితే చాలా బాగుంటుందండి. చల్లని వాతావరణంలో వేడివేడిగా చక్కగా ఈ అరటికాయ బజ్జీ మనం ఉల్లిపాయలు వేసుకుని దానిపైన నిమ్మరసం పిండుకుని చక్కగా తింటే చల్లని వాతావరణంలో వేడి వేడిగా అది చక్కగా ఉల్లిపాయ నిమ్మరసం చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఇవైతే వేగిపోయినాయి, మనం తీసేసుకుందాం. ఈ విధంగా వే వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మరలా అలాగే ఎన్ని ముక్కలు ఉన్నాయి మనం అవన్నీ కూడా మనం బజ్జీలుగా ఈ విధంగా వేసేసుకోవడమే. ఇదిగోనండి, చాలా చక్కగా బజ్జీలు అయితే వేడి వేడిగా రెడీ అయిపోయినాయి. మనం ఈ విధంగా కట్ చేసుకుని, అదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకుని వాటి పైన పెట్టుకుని నిమ్మరసం పిండుకుని చక్కగా ఈ విధంగా చేస్తే మనం తినటానికి చక్కగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలాగొచ్చినాయో కామెంట్లో తెలియచేయండి. ఇవైతే రెడీ అయిపోయినాయి, మంచిగా చాలా రుచిగా ఉన్నాయి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఓకే అండి, బాయ్.